Hi friends, thanks for visiting my channel. Please subscribe. ఈరోజు ముందుగా టమాటా విత్తనాల్లో ఏముందో తెలుసా అనే అంశం గురించి మనం తెలుసుకుందాం. టమాటా విత్తనాల్లో ఏముందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. టమాటా విత్తనాలు మనిషి ఆయుష్ను పెంచేవిగా ఉన్నాయని పరిశోధకులు చెప్తున్నారు. టమాటాలోని విత్తనాల్లో ఓ ప్రకృతిపరమైన ఔషధం ఉందని, దీనికి ఫ్రూట్ ప్లో అని వారు నామకరణం చేసినట్టు వెల్లడించారు. ఇందులో ఉన్న ప్రకృతిపరమైన ఔషధాన్ని దేశానికి చెందిన professor Asim Dutt Roy nineteen ninety నైన్లోనే కనుగొనటం జరిగింది. కానీ ఆ సమయంలో ఇందులో ఉన్న గుణాలు ఆరోగ్యానికి లాభదాయకమన్న విషయం స్పష్టం కాలేదు. టమాటా రసంతో పాటు అందులోని విత్తనాలు మనిషి శరీరంలోని రక్తాన్ని చిక్కబడకుండా చేస్తుందంటున్నారు పరిశోధకులు. tomato rasam రంగులేనిదిగా ఉంటుందని, రుచిహీనంగానూ ఉంటుందని తమ పరిశోధనలో తేలిందని పరిశోధకులు తెలిపారు. ఈ పదార్థం రక్త ప్రసరణలో బాగా ఉపయోగపడుతుందని వారు వివరించారు. దీంతోపాటు రక్త కణాలు మృత కణాలుగా మారకుండా చేసే గుణం ఇందులో ఉందని వారు తెలిపారు. tomato rasam శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. tomato విత్తనాలు తీసుకోవటం వలన మనిషి ధూమపానం, మద్యపానం, ఒత్తిడి మరియు శరీరంలో క్రొవ్వు పెరిగిపోవడంతో రక్తంలో వచ్చే మార్పులను ఛేదిస్తుందని తెలిపారు. ఈ విత్తనాల వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని తెలిపారు. ఫ్రెండ్స్, మరి మీ ఆహారంలో వీలైనంత వరకు tomato విత్తనాలు ఉండేలాగా చూసుకోండి. ఈ tomato విత్తనాల వల్ల కలిగేటువంటి ఉపయోగాల గురించి కూడా మీరు తెలుసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.